Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. చర్లపల్లి జైలు నుంచి కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిని పోలీసులు మళ్లీ కస్టడీలోకి తీసుకున్నారు. లగచర్ల దాడి ఘటనలో రెండు రోజుల పాటు ఆయనను పోలీసులు కస్టడీలోకి తీసుకునేందుకు కోర్టు అనుమతిచ్చింది.
డిసెంబర్ ఏడు, ఎనిమిది తేదీల్లో నరేందర్ రెడ్డిని పోలీసులు విచారించనున్నారు. ఇప్పటికే ఈ కేసులో ఉన్న సురేష్ను పోలీసులు రెండు రోజులు విచారించారు. నవంబర్ పదకొండున లగచర్లలో అధికారుల దాడి ఘటనపై పోలీసులు విచారించనున్నారు. ఈ ఘటన జరగడానికి ముందు సురేష్, పట్నం నరేందర్ రెడ్డి మధ్య ఫోన్ సంభాషణలున్నాయి. ఈ విషయమై పోలీసులు దర్యాప్తు చేసే అవకాశం ఉంది. తమ పార్టీకి సంబంధించిన విషయమై మాట్లాడేందుకు సురేష్ తనకు ఫోన్ చేశారని ఈ కేసులో అరెస్టు కాకముందు నరేందర్ రెడ్డి మీడియాకు చెప్పారు. దుద్యాల మండలంలో ఫార్మా క్లస్టర్ ఏర్పాటు విషయమై లగచర్ల, దుద్యాలలో నవంబర్ పదకొండున ప్రజాభిప్రాయ సేకరణ ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి గ్రామస్తులు హాజరు కాలేదు. అయితే గ్రామానికి వచ్చి ప్రజల అభిప్రాయం తెలుసుకోవాలని సురేష్ జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ను కోరారు. దీంతో కలెక్టర్, ఇతర అధికారులు గ్రామానికి వెళ్లారు. కలెక్టర్, ఇతర అధికారులను చూడగానే గ్రామస్తులు నిరసనకు దిగారు. ఫార్మా క్లస్టర్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అధికారులపై దాడికి ప్రయత్నించారు. పోలీసులు వారిని సురక్షితంగా పంపారు. అయితే కడా అధికారి వెంకట్రెడ్డిపై గ్రామస్తులు దాడికి దిగారు.